చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇవి ఎల్లోరా గుహల్లోని ముప్పై ఆరు గుహల్లో ఇదొక టెంపుల్, శివాలయం ఇది. ఈ శివాలయము రాజు తల్లి కోసం నిర్మించాడు, తన తల్లి కోరిక మేరకు నిర్మించాడు. ఈ శిల మొత్తం ఒకటే రాయిలో చెక్కింపబడింది, ఒకటే రాయిలోనే మొత్తం, ఎక్కడ అటాచ్మెంట్ లేదు, ఎక్కడ ఏది కలపలేదు. ఒక్కటే రాయి, ఒక్కటే ఒక కొండలో, వెనక కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండనే ఇలా శిల్ చెక్కించారు వాళ్ళ అమ్మ కోరిక మేరకు. ఇక్కడ మీరు గమనిస్తున్నారా, ఇదే ఆలయాన్నే ఇరవై రూపాయల నోటు పైన ముద్రించారు. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే ఇరవై రూపాయల నోటు పైన చెక్ చేసుకోండి. ఓకే, ఇలాంటి శిల్పాలను ఎన్ని రోజులు పట్టిందో చెక్కడానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you.